రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధం చేసింది. సెప్టెంబర్ 30వ తేదీ వరకు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన మేరకు పంచాయతీరాజ్ శాఖ కలెక్టర్లకు, జెడ్పీ సిఇఓలకు, డిపిఓలకు ఆదేశాలు జారీ చేసింది. 566 ఎంపీపీలు, 566 జెడ్పీటీసీలు, 5773 ఎంపీటీసీ స్థానాలు, 31 జెడ్పీలు తేలిన లెక్క ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. స్థానిక ఎన్నికల నుంచి మేడ్చల్ జిల్లా అవుట్. ఎన్నికలకు సిద్ధం కావాలని కలెక్టర్లు, జెడ్పీ సిఇఓలకు, డిపిఓలకు ఆదేశాలు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధం చేసింది. సెప్టెంబర్ 30వ తేదీ లోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో లోకల్ బాడీ ఎలక్షన్ ప్రక్రియను పంచాయతీరాజ్ శాఖ స్పీడ్ చేసింది. ఈ మేరకు ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలను ఖరారు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 5773 ఎంపీటీసీ, 566 ఎంపీపీ, 566 జెడ్పీటీసీ, 31 జెడ్పీ స్థానాలను ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తేల్చింది. ఈ మేరకు బుధవారం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. నల్గొండలో అత్యధికంగా 353, ఆ తర్వాత నిజామాబాద్లో 307, అత్యల్పంగా ములుగు జిల్లాలో 83, ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లిలో 109 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలు అత్యధికంగా నల్గొండ జిల్లాలో 33 ఉండగా అత్యల్పంగా ములుగులో 10 ఉన్నాయి. ఎన్నికల మెటీరియల్ సిద్ధం చేయాలని కలెక్టర్లు, జెడ్పీటీసీఓలు, డిపిఓలకు పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది.